So welcome to our YouTube channel, this is Vishwa. మీకు తెలిసిన విషయమే ఏంటంటే స్పెషల్గా వ్లాగ్స్ కూడా చేద్దామని చెప్పేసి కొత్త ఆలోచన అయితే కలిగింది. ప్రత్యేకంగా ఏంటంటే ఈరోజు స్పెషల్ వ్లాగ్ అని ఎందుకు అంటున్నానంటే, ఈరోజు శనివారం, ఒక దైవం మా ఊర్లో ఒక దైవం కొలువున్న ప్లేస్ అది, శ్రీ వెంకటేశ్వర స్వామి. బట్ ఆయన అంటే గుడి గురించి చాలామందికి తెలియదు. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకైతే అస్సలు దాని గురించి ఉందా ఓహో అనే పరిస్థితి అయితే ఉంది. బట్ ఏంటంటే ఆ స్పెషల్ బ్లాగ్ ఎందుకంటున్నానంటే ఈరోజు శనివారం, అలాగే స్వామివారి దర్శనం అంటే ఎన్నో రోజుల నుంచి అనుకుంటా ఉన్నాను స్వామివారి దర్శించుకోవాలని చెప్పేసి. బట్ స్పెషల్ బ్లాగ్ అయితే చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, కంటిన్యూగా చూడండి. బ్లాగ్ అయితే మీకు ఖచ్చితంగా డ్యాన్సర్గా చెప్తున్నాను, నచ్చుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టే ట్యూన్, చూస్తూనే ఉండండి. డెఫినెట్గా మీకైతే వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది. అయితే లేదు, ఫుల్ హెవీ వాటరు. బైక్ అయితే అక్కడనే ఆపిన, బట్ ఈ వాటర్ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. వాటరు చూస్తే కనిపిస్తుంది మనకు దరి, కానీ దిగితే మాత్రం మోకాళ్ళ వరకు నీళ్ళు వస్తున్నాయి. బట్ చూడాలి, దేవుడి దగ్గరికి వెళ్తున్నాం, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. బట్ ఆయన కరుణిస్తే దర్శనం అవుతుంది. వెళ్తూనే ఉంటాం, స్టేట్ చూస్తూనే ఉంటుంది. ఫోన్ గట్టిగా.
పచ్చని పొలాలు, ప్రకృతి ఎంత అంటే ఎంత హాయిగా ఉందంటే అసలు చెప్పాలంటే అసలు వివరించలేము. అసలు చాలా అంటే చాలా బాగుంది అట్మాస్ఫియర్. నాకు తెలిసి అయితే ఫస్ట్ బ్లాగ్ చేస్తున్నాను, స్పెషల్ బ్లాగ్ అవుతుంది. ఖచ్చితంగా మీకు వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. కంటిన్యూగా చూస్తూనే ఉండండి. Stay tune our channel, our video present అయితే చూస్తూనే ఉండండి. చాలా విషయాలు చెప్పాలి మీకు, చాలా విషయాలు మాట్లాడుకుందాం. చూడండి నెమలిల సౌండ్, దగ్గర దగ్గర అడవి దగ్గరికి వచ్చాము. అసలు పచ్చటి చెట్లు, ప్రకృతి కూడా చాలా చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎంత అట్మాస్ఫియర్ ఎంత బాగుందంటే అసలు చాలా అంటే స్పెషల్. అసలు ఇంతకంటే ఏమి వద్దు అన్నంత ప్రశాంతంగా ఉంది ఇక్కడైతే. యాక్చువల్గా కొన్నిసార్లు మనకి ఏంటంటే దేవాలయం దగ్గరికి వెళ్తున్నప్పుడు దేవుడు కొన్ని పరీక్షలు పెడతాడు అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. బట్ అది ఏమో నాకు పెద్దగా పట్టించుకోలేదు. బట్ ఈ రోజు అయితే నాకు ఎక్స్పీరియన్స్ ఏంటంటే అక్కడి వరకు వచ్చాము, ఊరు దాటి వచ్చిన తర్వాత వర్షాకాలం కాబట్టి ఎక్కడ పడితే అక్కడ నీరు హెవీగా ఉంది. సో వాటర్ హెవీగా ఉండడం వల్ల బైక్ కూడా అక్కడే ఆపేసేసి కాలినడకన 2 కిలోమీటర్స్ ఏమో ఉంటుందని తెలుసు నాకు. బట్ అక్కడ నుంచి ఇక్కడ వరకు కాలినడకన వెళ్దామని చెప్పేసి వస్తున్నాము. బట్ చూడాలి, దేవుడు కరుణిస్తాడో లేదో చూడాలి, ఎక్కడి వరకు వెళ్ళాలి. మా నడక ప్రయాణం అయితే అయితేనే ఉంది. వినిపిస్తుండొచ్చు మీకు నెమలిల సౌండ్ కూడా. ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే అంత ఆహ్లాదకరం. చాలా అంటే చాలా చాలా బాగుంది వాతావరణం, మంచి గాలి. వర్షం వస్తే చెప్పలేము, మొత్తం తడుస్తుండొచ్చు కానీ తర్వాత విషయం. కాకపోతే ఏంటంటే చాలా అంటే చాలా ఆహ్లాదకరమైన విషయం. ఇక్కడ కొంచెం ముందుకు వెళ్ళాలి, ఇక్కడ కొంచెం ముందుకు వెళ్తే ఉంటుందని చెప్పేసి. అంటే ఇప్పుడు చిన్నప్పుడు దాదాపు ఒక 18 సంవత్సరాలు అయింది నేను వచ్చి కూడా. అప్పటి నుంచి ఇప్పుడు నాకు గుర్తుకు లేదు, మొత్తం చేంజెస్ అయిపోయినాయి. అంటే అప్పట్లాగా ఇప్పుడు లేదు కదా, ఎక్కడ చూసినా వెంచర్లు అయినాయి. స్పెషల్గా అంటే ఇక్కడ ఉంది, చూడొచ్చు మనం. కొంచెం ముందుకు వెళ్తే ఉంటుండొచ్చు. చూస్తున్నా, నాకు కూడా ఐడియా లేదు, ఇక్కడ ఎవరు కూడా లేరు అడుగుదామంటే, అడవి కదా. సో చూడాలి.
మొత్తానికైతే సగం దూరం వరకు అయితే వచ్చామని చెప్పేసి అనుకుంటున్నాను. అంటే చిన్నప్పుడు ఎప్పుడో ఒక దాదాపు 18 సంవత్సరాలు అయింది నేను ఇక్కడ వచ్చి కూడా. బట్ అప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం చేంజెస్ అయిపోయినాయి. సో అంటే ఈ మన పరుగుల సమాజం ఎట్లా ఉందంటే పొద్దున్న లేసి ఆఫీస్కి వెళ్ళడం, మళ్ళీ ఆఫీస్ నుంచి ఇంటికి రావడం, ఎక్కడ కూడా వెళ్ళని పరిస్థితి. అప్పుడు చిన్నప్పుడు మా నాన్న ఇక్కడ తాటి చెట్లు ఎక్కేవాడు. బట్ అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చినా కూడా పెద్ద ఏమనిపించేది కాదు. అక్కడ బైక్ పెట్టి ఇక్కడ దాదాపు 1 కిలోమీటర్ వచ్చాము. బట్ నడవడం అలవాటు లేదు కాబట్టి మొత్తం కొంచెం ఎలాగో అలసిపోయినట్టు అయితే అయిపోయింది. చూద్దాం, ఇంకా కొంచెం అయితే ముందుకైతే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత రైట్కి వెళ్ళాలంటే అక్కడ ఎవరిని అడిగాను పెద్ద ఆయన, వాళ్ళు చెప్పారు. బట్ చూడాలి, వెళ్దాం. వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత బ్లాగ్ కంటిన్యూ చేద్దాం. అప్పటి వరకు స్టేట్ నుంచి చూస్తూనే ఉండండి బ్లాగ్. అనుకున్నాము అక్కడ స్వామివారి దర్శనానికి అయితే దగ్గరగా వచ్చాము, స్వామివారి దగ్గరికి అయితే వచ్చాము. చూద్దాం అక్కడ టెంపుల్ ఏంటి ఏంది అనేది మొత్తం మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. విశ్వ వ్లాగ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. విశ్వ వ్లాగ్స్ కొత్త కొత్త వీడియోస్, కొత్త కొత్త వ్లాగ్స్ అయితే మీ ముందుకు వచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. బట్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బట్ వీడియోని అయితే కంటిన్యూగా చూడండి. దూరం వరకు అయితే నడుచుకుంటూ వచ్చాము. బట్ అక్కడ నుంచి అంటే ఇక్కడ మొత్తం అడవి ప్రాంతం కాబట్టి అక్కడ స్ట్రైట్ వెళ్తే వేరే విలేజ్ వస్తుంది. బట్ ఇక్కడ దారి ఉందో లేదో మూసేసారో తెలియదు. బట్ అక్కడ నుంచి ఇక్కడ ఇది మనం వెళ్ళాల్సిన ప్లేసు, స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళాల్సిన ప్లేసు. స్ట్రైట్ వచ్చేసేసి రైట్ సైడ్లో వెళ్ళాలి. రైట్ సైడ్లో వెళ్తే మీకు స్వామివారి దర్శనం కొంచెం డౌన్లో ఉంది కాబట్టి ఇక్కడ కనిపించదు, కొంచెం ముందుకు వెళ్తే కనిపిస్తూ ఉంటుంది. బట్ ఇక్కడ ఇంకొకటి ఉంటుంది. బట్ స్వామివారి పాదాలు అంటే ఇక్కడ చాలామంది నమ్మకం ఏంటంటే, అంటే పెద్దవాళ్ళు చెప్పారు కదా, వాళ్ళ అంటే పెద్దవాళ్ళ ఆలోచన ప్రకారం ఏంటంటే చరిత్ర ప్రకారం ఇక్కడ ఏంటంటే స్వామివారు డైరెక్ట్గా ఇక్కడ పాదం మోపారు. ఆయన గుర్రం మీద వచ్చేసేసి ఇక్కడ పాదం మోపారు. బట్ స్వామివారి పాదాలు ప్లస్ గుర్రం పాదాలు కూడా ఇక్కడ ఉన్నాయి. అవి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. బట్ చూడండి ఒకసారి.
ఫుల్ వర్షం పడ్డది. చూసినట్లయితే చూడండి ఎంత అంటే ఎంత ఆహ్లాదకరంగా ఉంది అసలు. బట్ ఇక్కడ అంటే అప్పుడు చిన్నప్పుడు ఎప్పుడో వచ్చాం, ఒక 18 ఇయర్స్, దాదాపు 18 సంవత్సరాలు అయింది. బట్ అప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చిన తర్వాత బట్ ఇప్పటికీ అంటే స్వామివారి ఇక్కడ టెంపుల్, ఇక్కడ అడవి మాత్రం ఏ మాత్రం చేంజ్ కాలేదు. కానీ మన ఊరల్లో చూసినట్లయితే అన్ని వెంచర్లు అవుతున్నాయి. బట్ మొత్తానికి కాలుష్యంగా ఏదేదో చేస్తున్నారు. బట్ దాని గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ ఏంటంటే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఫ్యామిలీ నుంచి రావచ్చు, పిక్నిక్ ద్వారా కానీ దేని నుంచైనా దాదాపు ఫ్యామిలీ తీసుకొని పిల్లలు తీసుకొని వచ్చే ప్రయత్నం అయితే చేయండి. బట్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో మొత్తానికైతే స్వామివారి పాదాలు చూస్తుండొచ్చు. ఇది గుర్ర పాదాలు. స్వామివారు డైరెక్ట్గా గుర్రం మీద వచ్చి ఇక్కడ పాదం మోపారని చెప్పేసి చరిత్ర చెప్తుంది మనకి. ఇక్కడ గుర్రం పాదాలు, ఇక్కడ స్వామివారి పాదాలు, శ్రీ వెంకటేశ్వర స్వామివారి పాదాలు చూస్తున్నట్లయితే చూడండి ఎంత పుణ్యం అసలు, ఎంతో పుణ్యం అసలు స్వామివారి పాదాలు. ఎంత పవిత్రం ఉంటే, ఎంత అదృష్టం ఉంటే కానీ స్వామివారి పాదాలు మనం దాకలేము. బట్ చూస్తున్నట్లయితే చూడండి, ఇవ్వండి స్వామివారి పాదాలు. బ్లాగ్ ఇంతవరకు చూసారు కాబట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది. బట్ ఇట్లాంటి దేవాలయాలు కనుమరుగు కాకుండా కాపాడుకునే బాధ్యత మన ప్రతి ఒక్కరికి ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉండాలి, ప్రతి ఒక్కరి బాధ్యత అది. ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ విశిష్టత ఏంటంటే తొలి ఏకాదశి అని చెప్పేసి మనకు వస్తూ ఉంటాయి సంవత్సరానికి రెండు సార్లు. బట్ ఆ తొలి ఏకాదశి రోజు మాత్రం ఇక్కడైతే ఒక పండుగ వాతావరణం అయితే నెలకొంటుంది. ప్రతి ఒక్కరు వస్తారు. అంటే తొలి ఏకాదశి అనేది స్వామివారి కంటే చాలా ఇష్టం, అది మీకు అందరికీ తెలిసిన విషయమే. బట్ ప్రతి తొలి ఏకాదశికి ఇక్కడ ఒక జాతరలాగా, ఒక పండుగలాగా సందర్భంగా అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు ఊరి వాళ్ళు కూడా. అప్పట్లో చిన్నప్పుడు మేము ఉన్నప్పుడు, అంటే నేను అప్పుడు స్కూల్ చదువుతున్నాను, బట్ నాకు చాలా బాగా గుర్తు. అప్పుడప్పుడు బాగా వచ్చేవాళ్ళం, నడుచుకుంటూ వచ్చేవాళ్ళం, ఏమనిపించేది కాదు. ఇప్పుడు ఏంటంటే ఊరు దాటి ఊరి తర్వాత తండా ఉంటుంది. తండా దాటిన తర్వాత హెవీ వర్షం నిన్న మొన్న అయింది కాబట్టి ఫుల్ వాటర్ ఫ్లో ఉంది, బైక్ రాలేని పరిస్థితి. అక్కడి నుంచి ఇక్కడికి నడుచుకుంటూ వచ్చు, దాదాపు 1.5 కిలోమీటర్ ఉంటుండొచ్చు. అంటే చిన్నప్పుడు మనం ఏంటంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు అప్పట్లో వచ్చేవాళ్ళు, నడుచుకుంటూ వచ్చేవాళ్ళు, ఏమనిపించేది కాదు. అంటే పలానా దగ్గరికి వెళ్తున్నాం, టెంపుల్కి వెళ్తున్నాం అంటే ఎంతో ఆనందం. బట్ ఇప్పుడు ఏంటంటే ఈ రానున్న పరిస్థితుల్లో అక్కడి నుంచి దాదాపు తండ దాటిన తర్వాత బైక్ స్ట్రగుల్ ఇచ్చింది, అక్కడ ఆపేసేసి ఇక్కడ వరకు వచ్చాము. దాదాపు 1.5 కిలోమీటరు నడుచుకుంటూ వస్తే దమ్ము అంటే ఎలా అంటే నడవడం మనకి చాలా పరుగుల జీవితం కాబట్టి నడవడం చాలా తగ్గించాం. సో తగ్గించాం కాబట్టి మనకు నడవలేని పరిస్థితి. బట్ ఎలాగైతే వచ్చాము, స్వామివారు కరుణించారు, స్వామివారి దర్శనం కూడా చాలా బాగా అయింది. బట్ ఇక్కడ మీకు చూస్తుండొచ్చు, చాలా అంటే చాలా ఉంటాయి. బట్ ఇట్లాంటి టెంపుల్స్ని దాదాపు మనం ఎంకరేజ్ చేయాలి. ఎవ్రీ వీక్ అన్నా రావాలి. ఫ్యామిలీస్ ఉంటే ఫ్యామిలీస్ తీసుకురావాలి, ఫ్రెండ్స్తో ఉంటే ఫ్రెండ్స్తో రావచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే మొత్తం ఇది గవర్నమెంట్ ఆక్యుపై ప్లేస్ కాబట్టి ఎవరు కూడా రానికి, మామూలుగా ఏంటంటే అడవి ప్రాంతం కాబట్టి రావాలంటే కొంచెం ఆలోచిస్తారు. బట్ కానీ రావాలి అప్పుడప్పుడు, ఎందుకంటే దేవుడు ఉన్నాడు కాబట్టి మనకి ఎటువంటి భయం ఏమి పడకూడదు. బట్ రావాలి. ఈ వీడియో చేయడానికి ఏంటంటే, వ్లాగ్ చేయడానికి కారణం ఏంటంటే ఈ టెంపుల్ గురించి ఎన్నో వ్లాగ్స్ చేశారు. బట్ నాకు తెలిసిన వాళ్ళు కూడా, ఇక్కడ ఉన్నోళ్ళు, ఇక్కడ ఊర్లో మా ఊర్లో ఉన్నోళ్ళు కూడా, బట్ ఈ టెంపుల్ గురించి ఎవరు వ్లాగ్ చేయలేదు. బట్ ఎందుకు చేయాలనిపించింది నాకంటే, నాకు ఈరోజు స్వామివారిని ఎలాగైనా చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాను, చాలా రోజుల నుంచి స్వామివారి దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి చాలా అంటే చాలా అనుకుంటా ఉన్నాను. బట్ ఎప్పుడు కూడా కుదరట్లేదు. లాస్ట్ వీక్ వద్దామంటే సరే ఇక అదంతా వేరే వేరే విషయం. బట్ ఈ రోజైతే మొత్తం వచ్చాను. మొత్తానికరమైతే ఆయనకి ఇష్టమైన రోజు శనివారం రోజు అయితే వచ్చాను. బట్ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. బట్ వ్లాగ్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బట్ ఈ వీడియోని కంటిన్యూగా చూస్తూ ఉండండి.
స్వామి మన బాస్ ఆంజనేయ స్వామి అయితే ఉంటాడు ప్రతి దగ్గర, ఆయన సాక్ష్యం అందరికీ ప్రతి ఒక్కరికి. బట్ జై శ్రీరామ్. బట్ ఇక్కడ నాగప్రతిష్ఠ కూడా ఉంది. చూసినట్లయితే చూడండి, చాలా అంటే చాలా స్వామివారు అయితే ఎక్కడైనా మన బాస్ ప్రతి చోట ఉంటాడు. సాక్ష్యం అంటే చెప్తూ ఉంటారు కదా, ప్రతి దేవుని దగ్గర ఆయన ఉంటాడని చెప్పేసేసి. బట్ ఈయన సప్త చిరంజీవులలో ఒకడు మన శ్రీ ఆంజనేయ స్వామి వారు. బట్ ఎక్కడికి వెళ్ళినా మన స్వామివారు అయితే మన బాస్, మనకు ధైర్యాన్ని ఇస్తాడు, కొండంత ధైర్యం ఇచ్చే దేవుడు, మన ఎల్లవెల్లా కాపాడుతూ ఉంటాడు. జై శ్రీరామ్. చూసుకోవచ్చు మనం మొత్తానికైతే స్వామివారి టెంపుల్ ఇది. చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. బట్ చూడండి ఎంత అంటే స్వామివారు నమో నారాయణాయ నమో నారాయణాయ. మొత్తానికైతే దేవుడు కరుణించాడు. బట్ మన దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు లోపల కొలువై ఉంటారు. బట్ చూద్దాం ఒకసారి ఆయన దర్శనం చేసుకున్న తర్వాత బ్లాగ్ కంటిన్యూ చేద్దాం. బ్లాగ్ స్కిప్ చేయకుండా చూడండి, కంటిన్యూగా చూడండి. బట్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బట్ వీడియోని అయితే స్టేట్ కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఇంకా చాలా విషయాలు అయితే దీని గురించి మాట్లాడుకుందాం.
हाँ।
చూస్తున్నారు కదా, అసలు దేవుడు ఎంత అసలు బండ కింద అసలు లోపల గుహలో ఉన్నట్టు అసలు ఎంత అంటే పురాతనమైనటువంటి టెంపుల్ కాబట్టి దీన్ని ఎవరు సరిగ్గా గుర్తించట్లేదు. కానీ ఎంతో మహత్యం ఉన్నటువంటి దేవుడు అని చెప్పేసి మన తాతల వాళ్ళు చెప్తూ ఉంటారు. బట్ చాలా అంటే చాలా చూస్తున్నారు కదా ఎంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో అసలు మొత్తం అడవిలో అసలు ఒక బండ కింద అసలు చిన్న టెంపుల్లో కొలువై ఉన్నాడు దేవుడు. అసలు అసలు ఎంత బాగున్నాడంటే అసలు ఇప్పుడు ఎన్ని దేవాలయాలు ఉన్నా కూడా అంత మనకంత అనిపించదు. కానీ ఇట్లాంటి దేవాలయాల దగ్గరికి వస్తే ఎంతో అంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బట్ ఈ వీడియోని కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఇంకా చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ షేర్ అయితే మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.